వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఈ కూటానికి దేవుడు సమస్తం ఇస్తే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను అండి. దేవుడు అలాగే ఈ కూటానికి కావాల్సిన సమస్తం కూడా దేవుడు సిద్ధపరిచాడు. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నేను లైసెన్స్ పెట్టుకున్నానండి. అయితే అది మొన్న 12వ తారీఖు అయ్యగారు స్తుతికూటం రోజు అది ట్రైల్కి రమ్మన్నారండి. అయ్యా ఎటువంటి ఎవరి వల్ల అభ్యంతరాలు రాకుండా నాకు లైసెన్స్ వస్తే అప్రూవ్ అయితే సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నానండి. అలాగే దేవుడు ఆ రోజు నాకు లైసెన్స్ కూడా అప్రూవ్ చేశారండి. అలాగే నాది ఒక ట్రాన్సాక్షన్ పెండింగ్ పడిందండి. అది నాకు సక్సెస్ అయ్యి నా మనీ కూడా నాకు వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నాను. అలాగే దేవుడు ఆ మనీ కూడా రిటర్న్ వచ్చేటట్టు చేశాడండి. అలాగే ఇంకో సాక్ష్యం ఏంటంటే, నాది ఇది 4th year first sem అండి. అయితే దీనికి అటెండెన్స్ నాది చాలా తక్కువగా ఉందండి, ఎక్కువ సెలవులు పెట్టేశాను. అయితే అది 75 ఉండాలండి, 75 కన్నా తక్కువ ఉంటే ఫైన్ పడిద్ది. అయితే నాది 68 ఉంది. అయితే చాలా మేడంతో మాట్లాడడం, సార్తో మాట్లాడ, సార్ కూడా 500 కదా కట్టేసుకోండి కట్టేసుకోండి అన్నారండి. నేను మా ఫ్రెండ్ మాట్లాడితే, అయితే మమ్మీ చెప్తే మమ్మీ ఏమో ప్రార్థన చేద్దాంలేయ్యా, ఇంకా టైం ఉంది కదా, 2 రోజులు టైం ఉంది అన్నావు కదా, ఏం పడదులే ప్రార్థన చేద్దాం అన్నారండి. నేనైతే మనసులో అది ఎవరైనా కానీ కట్టాల్సిందే, మన ఏం అది ఇంకేం ఉండదులే, ఖచ్చితంగా 500 కట్టాలి అనుకున్నానండి. కానీ మనసులో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. వాళ్ళు ఎవరైతే ఫైన్ కట్టాలో వాళ్ళ లిస్టు పేర్లు పెట్టారండి. నేను దాంట్లో చూసుకున్నప్పుడు ఆశ్చర్యకరంగా నా పేరు లేదండి దాంట్లో. నేను ఎంతగానో దేవుని స్తుతించాను. ఎందుకంటే ఖచ్చితంగా 75 లేకపోతే ఖచ్చితంగా ఫైన్ కట్టాల్సిందే. అలాంటిది నా పేరు రాలేదు. నేను వెంటనే కాల్ చేస్తే 65% ఈసారి 65% వరకే అంట అన్నారండి. దేవుడు నాకైతే 68% నుంచి నాకు ఎటువంటి ఫైన్ పడకుండా దేవుడు నాకు ఎంతో కాపుదలు ఇచ్చాడండి. ఈ కూటానికి దేవుడు నా పట్ల కార్యం చేశాడు. అలాగే ఇది గృహప్రవేశ కూటం అండి. ప్రతి సంవత్సరం ఇలా చేసుకుంటున్నాం మేము. అయితే ఇలా చేయడం బట్టి దేవుడు గొప్ప రీతిగా మరి స్టార్టింగ్ మాకు ఇచ్చిన చిన్న ఇల్లు అయినా కానీ దేవుడు దాన్ని అలాగే దేవుడు రాను రాను అయ్యగారి ప్రార్థన వల్ల, సంఘం ప్రార్థన వల్ల దేవుడు ఈ గృహాన్ని ఎంతో అభివృద్ధి పరంగా చేశాడండి. అలాగే పైన మందిరాన్ని ఇచ్చాడు దేవుడు. అలాగే ఆ పైన మందిరాన్ని కూడా ఇచ్చాడు. అలాగే గృహం సాలతలేదు అన్నప్పుడు దేవుడు జక్కంపూడిలో ఇంకో గృహాన్ని ఇచ్చాడండి. మళ్ళీ అక్కడ ఇచ్చినాక మళ్ళీ ప్రార్థన చేసినప్పుడు ఇక్కడ దేవుడి పనికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందని ప్రార్థన చేసినప్పుడు సంఘం అందరూ ప్రార్థన చేశారు, ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేశారండి. మరి అందరూ ప్రార్థన దయ వల్ల మరి దేవుడు మేము ఏదో ఖాళీ స్థలం కానీ ఎక్కడో చోట అడిగామండి. కానీ దేవుడు అయితే మందిరం పక్కనే చాలా ఆ మందిరాన్ని దేవుడు మాకు సిద్ధపరిచాడండి. నిజంగా ఆ గృహం అయితే దేవుడి పనికి ఎంతో వాడబడుతుందండి. పైన గృహం కానీ కింద కానీ బయట కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి ఆత్మీయ తల్లిదండ్రులు అది తీసుకోమన్నారండి. అది తీసుకున్నాక మాకు అర్థమైంది, అది ఎక్కువ రేట్ అయినా సరే అది దేవుడి పనికి బాగా ఉపయోగపడుతుందండి. దేవుడు అలాగే ఇచ్చాడు. మరి అలాగే ఇంకో గృహం కూడా కొనుక్కోవాలని మేము అందరూ ప్రార్థన చేయండి. అలాగే సంఘం కూడా అభివృద్ధి అవ్వాలని, నూతన ఆత్మలు రావాలని, మా డాడీకి మా మమ్మీకి ఆరోగ్యం ఉండాలని మీ అందరూ ప్రార్థన చేయండి. నా గురించి కూడా ప్రార్థన చేయండి. నేను ఫైనల్ ఇయర్, నాకు జాబ్ రావాలని ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.